ఇక్కడ మనమందరము హజరత్ మక్కా అలం ఖాన్ అలీ రహమతుల్లా అలీ దర్గా దగ్గర ఈరోజు కదిరి పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రాబో మంగళవారము 24వ తేదీన, డిసెంబర్ 24వ తేదీన హజరత్ మక్కా అలం ఖాన్ వలి రహమతుల్లా అలీ గారి గంధం జరుగుతుంది. ఆ యొక్క గంధం కార్యక్రమం అందరూ హాజరు కావాలి. అదేవిధంగా 25వ తేదీ డిసెంబర్ 25 బుధవారం రోజు ఉరుసు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గంధము మంగళవారం సాయంత్రం ఇషా నమాజ్ తర్వాత వలీసాబ్ రోడ్లో ఉన్నటువంటి ఖతీబ్ సయ్యద్ ఖలీల్ గారి ఇంటి దగ్గర నుంచి ప్రారంభమయ్యి దర్గాకు చేరుకుని దర్గా దగ్గర గంధము హజరత్ గారికి సమర్పించి తర్వాత పూల గల్లె సమర్పిస్తారు. అందరూ హాజరు కావాలి. అదేవిధంగా బుధవారం సాయంత్రం మగరీబ్ నమాజ్ తర్వాత ఉరుసు యొక్క చదివింపులు జరుగుతాయి. తర్వాత ఇషా నమాజ్ తర్వాత ఆ యొక్క ఉరుసు యొక్క అందరికీ గురువు గారి తబరుక్ను ఇషా నమాజ్ తర్వాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మంగళవారం 24వ తేదీ గంధం కార్యక్రమానికి, 25వ తేదీ ఉరుసు కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం.